మాకన్నా లోక మాతల కన్నా గొప్పలు లేరంటున్నావు. నేను వాళ్ళ పేరు చెప్తున్నా రామ రామ, భూలోకం లోపల రామ రామ,
రామ రామ భూలోకంలో రామ రామ
భూలోక నగరం లోపల శివకంచి పురిపట్టం వెళుతున్నాడు సిరితొండ మహారాజు. సిరితొండ మహారాజు భార్య శుక్కులాంబ. సిరితొండ మహారాజు అంటే మామూలు వాడు కాదు, వాడు నా భక్తుడు. ఆగో సిరితొండ మహారాజే గొప్పోడంటే అతని భార్య శుక్కులాంబ ఇంకా గొప్పది. శుక్కులాంబ దేవ గొప్పదంటే వాళ్ళ కడుపులో పుట్టిండు ఒక్కడే కొడుకు భక్త సిరియాలుడు. వాడు మహాభక్తుడు, నా భక్తుడు, శివభక్తుడు, సిరియాలుడు. వాడు గొప్పమ్మ రామ రామ
వాడు గొప్ప రామ రామ
అన్నవాడు తప్ప వారే రామ రామ.
రామ రామ రామ
రామ రామ. ఆగో శివకంచి నగరం ఏలుతున్నాడు సిరిదొండ మహారాజు. సిరిదొండ మహారాజు భార్య శుక్కులాంబదేవి. భర్త అంటే భర్త కన్నా గొప్పది భార్య, భార్య భర్తలే గొప్ప అంటే వాళ్ళ కొడుకు ఇంకా గొప్పోడు. వాళ్ళు నా భక్తులున్నారే ఓ పార్వతమ్మ. సతీ సావిత్రి
ఏ సంగమోడా సతీ సావిత్రి కన్నా నానా, సావిత్రి కన్నా నానా, వాళ్ళు చక్కనాడు రానే నానా, మల్లోదే కన్నా నానా, వాళ్ళు మహాగొప్పలానే నానా, సతీ అనసూయ కన్నా నానా, అయ్యా అంత గొప్పలానే నానా, వాళ్ళు ఉన్నారు ఉన్నారు ఉన్నారంటవు, ఉన్నారు ఉన్నారు ఉన్నారంటివి.
సావిత్రి కన్నా సావిత్రి కన్నా తకరాడు రాడే మహోదయ కన్నా మహాగొప్పవాడా సూర్య కన్నా అంత గొప్పవాడా ఉన్నారు ఉన్నారు ఉన్నారంటివి, ఏ ఉన్నారు ఉన్నారు ఉన్నారంటివి.
రే సంగమోడా సతీ సావిత్రి వాళ్ళకన్నా గొప్ప,
ఏ
గొప్పది, అంతకన్నా గొప్పది, ఆ అంతకన్నా గొప్పదే బిత్తిరి పార్వతి.
అంతకన్నా గొప్పదా? సతీ అనసూయ కన్నా గొప్పదా? బాలనాగమ్మ కన్నా గొప్పదా?
ఏడు రోజుల బేలంత బాల నాగమ్మ నాగల్లపురి కట్టి ఏల మాయల పక్కీరు కర్ర కుక్కం చేసి ఇరవై నాలుగేళ్లు సెలవట్టిన బాల నాగమ్మ కన్నా గొప్పదేనే ఆ సుక్కులాంబ.
అంతకన్నా గొప్పదేనా అనయ్యా?
అంతకన్నా గొప్పది,
ఏడేళ్ల పిల్ల ఎర్రగొల్ల శ్రీదేవి కన్నా గొప్పదా?
అంతకన్నా గొప్పదే,
సత్య హరిశ్చంద్రుడి కన్నా గొప్పోళ్ళ?
అంతకన్నా గొప్పోళ్ళు
నాకన్నా గొప్పదా?
నీకన్నా గొప్పదేనే బిత్తిరి పార్వతి,
అంటే నీ పిల్లలు లంగే మేము అన్నాం అవ్వా.
నేను లంగనారా అనందను నాదరా?
నీకన్నా గొప్పేనే.
నాకన్నా గొప్పేనా?
ఆ ఆ
నాకన్నా గొప్పేనా? నాదా ప్రాణేశ్వర, నాదా ఏవయ్య ప్రాణనాదా ఓ నాదా, నాదా ఏవయ్య ప్రాణనాదా ఓ నాదా, నువ్వు ఎంత మాటలంటే అయ్యా ఓ నాదా,
ఏ
నువ్వు ఎంత మాటలంటివయ్యా
అయ్యా గొప్ప వాళ్ళు గొప్ప వాళ్ళు ఓ నాదా,
మనకన్నా గొప్ప వాళ్ళు ఓ నాదా.
అయ్యో మనకన్నా గొప్ప వాళ్ళు ఓ నాదా, నరమానవులు అన్నవయ్యా ఓ నాదా,
నరమానవులు అయ్యా ఓ నాదా.
నరమానవులు అన్నవయ్యా ఓ నాదా. నల్లదలకాయ నరులు నరం లేని నాలిక నాలుగు తీర్ల మాట్లాడితే మనకన్నా గొప్పోళ్ళు నర మానవులు నర మానవులని విర్రవీగుతున్నావు నాదా.
ఇప్పుడే నేను
అయ్యా ఇప్పుడే నేను అయ్యో నాదా, నేను అవునని అయ్యా ఓ నాదా, నేను కాదనిపించి వస్తావో నాదా, అయ్యో కాదనకరాదయ్యా ఓ నాదా, నేను అవునా అనిపించి వస్తావో నాదా, అయ్యో అవునా అనిపించి వస్తావో నాదా, నాద నీకు నాకు పంజమయ్యా ఓ నాదా.
కాలాంచి లంచ్ కాలంచి
కాలంజో ఏదో గాని నాదా, అవో నీకు నాకు పంచం నాదా, నీకు నాకు పంచం నాదా, మూడు మూడు గడియల్లో ఓడించి నేను వస్తానయ్యా. అయ్యా నీకు నాకు పంచమయ్యా ఓ నాదా.
నీకు నాకు పంచమయ్యా ఓ నాదా.
పోతన్నా పోతన్నా
పార్వతి అయ్యో ఏమమ్మ పార్వతి పార్వతి,
ఏమమ్మ పార్వతి పార్వతి,
ఏమిటమ్మ పార్వతి పార్వతి,
ఏమిటమ్మ పార్వతి పార్వతి,
నీకు గంత తొందరేళ్ళనమ్మా ఓ బావా.
నీకు గంట తొందరలేనమ్మా ఓ బావా,
ఇయ్య ఉరుకులాడక నీవు పార్వతి,
ఇక ఉరుకులాడాక నీవు పార్వతి,
ఇయ్య ఉరుకులాట ఉత్త సాట పార్వతి,
ఇక ఉరుకులాట ఉత్తసాట పార్వతి,
అయ్యో ఆలుమొగలా కొట్లాట ఓ బావా,
ఇక మొగల కొట్టాట ఓ బావా,
అయ్యో హద్దముల నీడగాదే పార్వతి,
ఓ ఉరకిస్తాను.
ఇయ్య భార్య భర్తలు ఓ బావా,
అయ్యో భార్య భర్తల వల్లి ఓ బామా,
బావా బ్రాహ్మణుల భోజనం బే పార్వతి, నీవు ఆలుమొగలా కొట్లాట ఓ బావా, అయ్యో హద్దముల నీడగాదే ఓ బావా, నీళ్ళ మీద బుడగలమ్మ ఓ బావా, ఇయ్య నిలువబోవు ఎప్పటికే పార్వతి, ఇయ్య నిలువబోవు ఎప్పటికే పార్వతి. ఓ బావ పార్వతమ్మ, ఆలుమొగల కొట్లాట అద్దముల నీడ భార్య భర్తల బ్రాహ్మణుల భోజనము నీళ్ళ మీద బుడగలు నిలువబోవు ఎప్పటికి పోతన్న పోతన్నా అని పోతన్నావు గాని అయినా వాళ్ళ నోడిచ్చుడు నీ తరము కాదు. వాళ్ళు నా భక్తులున్నారే ఓ పార్వతమ్మో.
ఓ నాద ప్రాణేశ్వర, మూడు గడియల్ల ఓడించి నేను రాకపోతే నీ భార్యను నేను రాదు నాదా.
పార్వతి
నిజమే నాదా, నేను మూడు గడియల్ల ఓడించి వస్తానని నేను భూలోక నగరం నేను వెళ్ళిపోతే నువ్వు వెండికొండ శివుడవు నాదా, వేములవాడ రాజరాజేశ్వరుని అయ్యా. ఆగో ఎందరిని నమ్మిన నాదో నాదా, ఆగు అందరినీ నమ్మిన నిన్ను నేను నమ్మను, నువ్వు లంగ ఉన్నవయ్యా ఓ నాద, నీవు నా ఎంబడే నువ్వు రావాలి.
ఓ నాదలోకాల శంకర, నీ భక్తులను విర్రవీగుతున్నవు. నేను లోకమాతను, ఆది పరాశక్తిని, అమ్మవారిని, మమంతుడు గన్న బిడ్డ ఇంపు గల్ల పార్వతిని, దక్షపతి బిడ్డను దేగల్ల పార్వతిని, మేనక గన్న బిడ్డను, మేలు బంగారాన్ని నాదా. నీ భక్తులు నీ భక్తులను ఎప్పుడు విర్రవీగుతున్నవో నీ భక్తులను ఒక్క గడియల్ల నేను అబద్ధం ఆడిచ్చి వస్తా. నీకు నాకు పంచమన్నదే పార్వతమ్మ. పార్వతి, నీకు నాకు పంచం, నా భక్తుల ఓడిస్తానన్నావు, నీ నుంచి కాదన్నా. ఓ నాద లోకాల శంకర, నీ భక్తుల నేను ఓడియంగా నాయంబడి ఉండాలంటున్నావు. నాయంబడి నూరా నాదా, నా భక్తులను ఓడిస్తానంటున్నావు. ఆగో పార్వతి, నువ్వు ఇప్పుడు పోయి అబద్ధం ఆడుతానన్నావో నీ ఎంబడి నేను రాను, నా భక్తుల ఓడించిరా పోవే ఓ పార్వతమ్మ.
ఓ నేను నిన్ను నమ్మనాదా? నేను ఓడియంగా చూడాలి.
ఒరే సంగవాడా, నమ్మాను నమ్మాను సంగవాడా, శివ సంగవాడా.
పెట్ట సొమ్ము లేక సంగమోడా శివ సంగమోడా,
పెద్ద సొమ్ము లేదు సంగవాడా, శివ సంగవాడా.
పెన్నింట పాములు సంగమోడా శివ సంగమోడా,
నా మళ్ళా మొక్కలు మళ్ళా.
పెన్నింట పాములు సంగమోడా శివ సంగమోడా,
నీకు పేరిండ బావుందా సంగవాడా, శివ సంగవాడా.
కట్టబడ్డలేక సంగమోడా శివ సంగమోడా,
అయ్యో పొందాలి కట్టవరా సంగవాడా, శివ సంగవాడా.
అయ్యో నమ్మాను నమ్మాను సంగమోడా శివ సంగమోడా, నేను నిన్నెట్ల నమ్మాను సంగమోడో శివ సంగమోడా,
సంగవాడా, శివ సంగవాడా.
నిన్నెట్ల నమ్మాను సంగమోడో శివ సంగమోడా, నమ్మాను నమ్మాను సంగమోడో శివ సంగమోడా, అయ్యో ఇక్కడ నువ్వు ఉంటే సంగమోడో శివ సంగమోడా, అయ్యో నీ యొక్క భక్తులు సంగమోడో శివ సంగమోడా, అయ్యో నీ యొక్క భక్తులే సంగమోడో శివ సంగమోడా, నువ్వు కాపాడుకుంటావు సంగమోడో శివ సంగమోడా, అయ్యో కాపాడుకుంటావురా సంగమోడా శివ సంగమోడా.
నువ్వు
నువ్వు నా ఎంట రావాలి సంగమోడా శివ సంగమోడా. నా ఎంట రావాలి సంగమోడా శివ సంగమోడా. ఏ సంగమోడా, ఒకవేళ నేను భూలోక నగరం నేను వెళ్ళిపోతే ఆగో ఎందరిని నమ్మినా నాదా నిన్ను నేను మాత్రం నమ్మవోనయ్యా. నువ్వు ముందట నడిపిస్తావు నాదా, వెనక కొంకులు తెగేస్తావయ్యా.
నేనా నేనా నేనా
నీతోని పెట్టుకుంటే నాదో నాదా, నీతోని పెట్టుకుంటే పరికంపకు చీరలుగా పెట్టుకున్నట్టే సావురాక ఈత కొయ్యల్లవాడి నచ్చినట్టేనయ్యా. నిన్ను నేను నమ్మలేను నాదో నాదా. నీ భక్తులను నేను ఓడియంగా నీ కళ్ళతోటి నువ్వు చూడాలనయ్యా. అగో నువ్వు నా వెంట రావాలనయ్యా ఓ సంగమయ్యా.
ఓ నాదా లోకాల శంకర, ఎందరిని నమ్మినా ఎవలాడోన్ని నమ్మరాదు, ఎందరిని నమ్మినా ఎవలాడోన్ని నమ్మరాదు. నువ్వు మామూలు ఓడవు కాదు, నిన్ను నేను నమ్మనయ్యా ఓ ప్రాణాలో. నీ భక్తులను నేను ఓడిస్తానని భూలోకము శివకంచి నగరము నేను పోతే శివకంచి నగరముల సిరితొండ మహారాజు అతని భార్య శుక్కులాంబ వాళ్ళ కొడుకు సిరియాలుడు భార్య భర్తల హరి హరి కష్టాలు పెట్టి అక్కినేని కట్టముల గాలబెట్టి నేను ఓడిస్తా. నేను ఓడియపోతే నీ కింద నేను ఓడిపోతే ఎల్లకాలం నీ పాద పూజ చేస్తా నాదా అని నువ్వెప్పుడు అంటున్నావో పార్వతి.
తప్పకుండా నీ పాద పూజ చేస్తానయ్యా.
ఒకవేళ నీ కింద నేను ఓడిపోయితే కైలాసం అడుగు పెడితే నా ఏడు కోట్ల ఎర్ర జడలు పది కోట్ల పళ్ళ జడలు ఒక్క వెంట్రిక లేకుండా సిర్రవెల్ల కొరిగించుకొని శివాపురి పట్టం అత్తనే ఓ పార్వతమ్మ.
నీ తొమ్మిది ఇరవెల్ల వడిగిస్తాడట,
సిర్రవెల్ల కొరిగించుకొని శివాపురి పట్టం అత్తగాని నా భక్తులను ఓడియలేవు నీ తరంగాలు. నా భక్తులను ఓడియంగా నా భక్తుల బాధ పెట్టంగా నా కళ్ళతోటి చూడాలన్నావు.
నా తరం అవుతుంది.
ఏ పాటి సాధుర్యమో నీది, నీ ఎబ్బడచ్చి సూత్త బావే ఓ పార్వతమ్మ.
వచ్చినట్టు కాదు సంగమోడా, భూలోక నగరం వచ్చి వాళ్ళను నువ్వు కాపాడుకునేదాకా ఎవరికి తెలవబోదు. ఆగో వాళ్ళని బాధ పెట్టంగా నీ కళ్ళతోని చూడాలి, ఆగో వాళ్ళని కష్టపెట్టంగా నీ కళ్ళతోని చూడాలి. ఆగో ఏనాడు వాళ్ళని కాపాడటానికి నువ్వు కాలు సైగ చేయొద్దు, కన్ను సైగ చేయొద్దు, చెయ్యి సైగ చేయొద్దు నానా. కాలు సైగ చేసినా కన్ను సైగ చేసిన గాని ఆగో నా కింద నువ్వు ఓడిపోయినట్టేనయ్యా ఓ సంగమయ్యా.
ఓ నాదలోకాల శంకర, నా భక్తులను నీ భక్తుల బాధ పెట్టంగా నువ్వు నా ఎంబడుండాలే. నీ భక్తులను ఎంత కష్టపెట్టినా ఎంత బాధ పెట్టినా నీ భక్తుల చూసుకుంటూనే ఉండాలి గాని నువ్వు కాలు సైగ చేసినా కన్ను సైగ చేసినా చెయ్యి సైగ చేసినా నువ్వు నా కింద ఓడినట్టే అంటున్నావా పార్వతి?
అవునయ్యా,
ఒకవేళ నా భక్తులను నేను కాలు సైగ చేయ, కన్ను సైగ చేయ, ఏ సైగ చేసినా నీ కింద ఓడిపోయినట్టే. నేను ఏ సైగ చెయ్యకుండా నా భక్తులను ఎట్లోడిస్తావో నేను చూస్తా బావే ఓ పార్వతమ్మ. చెప్పినట్టుగా
నేను చెప్పినట్టు నువ్వు వినాలయ్యా.
పార్వతి, నువ్వేం చెప్తానే ఇంట కూసమ్మంటే కూసుంటా, తినమంటే తింటా, పండు వంట వంట. నా భక్తులను ఓడియలేవు, నీ తరం కాదు.
నే
మూడు కండ్ల దేవుడను నా వరాన పుట్టిన భక్తులు భూలోకములో ఎంతో మంది పరమ భక్తులు. సత్య హరిశ్చంద్రుడు అజానుభావుడైన హరిశ్చంద్ర చక్రవర్తి, ధర్మాంగద మహారాజు కాశ్మీర దేశమేలేటివాడు, సత్యవర్ణుడు సత్యవర్ణ మహారాజు ధర్మాపురి నేలినవాడు, సీతామాత శ్రీరామచంద్రమూర్తిని భక్తులు, నా భక్తులు, నారాయణుడి భక్తులు ఎంతో మంది నా భక్తులను ఓడియలేవే పార్వతి. ఇప్పటికైనా నా తప్పైంది నాదా, నేనెంతైనా ఆడిదాన్ని, నీ కాలు కింద దాన్నని ఒక్క మాటను నిన్నేమనుకుంటా ఇంటి లోపల ఉంచుకుంటా.
నేనా?
విర్ర వీగుతివా కుక్క.
ఏ తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. పుష్ప త్రీ తగ్గేదే లేదు.
ఆహా, టూ ఉన్నది కానీ త్రీ ఎక్కడిదే దూపలు.
నాతోనే త్రీ కావాలి.
ఆహా,
నీది పదవతారాలు అయితే నాది పదకొండో అవతారము. నీ కింద నేను ఓడిపోతానానయ్యా.
ఆ నీ కింద నేను ఓడిపోతానా అనే దిక్కుమల్ల పార్వతి.
ఏ చూసుకుందాం,
నా భక్తులను ఓడియలేవు, నీ తరం కాదు.
ఆడికచ్చి నువ్వు కాలు సైగ వేయద్దు, చెయ్యి సైగ వేయద్దు, కంటి సైగ వేయద్దు.
ఆ ఆ ఆ
ఒక్కవేళ నువ్వు ఏదన్నా ఎప్పినట్టు ఉంటే నా కింద నువ్వు ఓడిపోయినట్టేనయ్యా.
ఆ నువ్వు ఎట్లా చెప్పుతే అట్లింటా, కూసమ్మంటే కూసుంటా, లెమ్మంటే లేస్తా, ఎట్లా చేయమంటే అట్లా చేస్తా.
వండుకోమంటే వండుకోవాలి.
పోదమ్మా పోదమ్మా,
పోదామా? ఆగో పోదాం అనుకోని భార్య భర్తలు ఏకమాయి.
ఇట్లా పోతా సిరుతండ రాజు నాకు చిక్కాడు.
ఆగో ఇట్లా పోతే సిరిదండ మహారాజు నాకు ఇక్కడ మేము విధి విధి పెద్ద మనుషులమాయి మేము వెళ్ళిపోతామా అని
పార్వతి
పిరికడి వండారు బట్టి పిరికడి యాపాకు బట్టి పార్వతమ్మ మాటలు మంత్రాలు మరిచెట్ల క్రియలు చదువుతారా అని పిరికడి బండారు పట్టుకొని నేనే మాయల కారణి, నా పేరే మాయల కారణి, నేనే మాయల కారణి, నా పేరే మాయల కారణి.
ఇదే
చేలో హాని కట్టురా నంద కట్టురా, హాని కట్టురా నంద కట్టురా, ఇయ్యా భూమి కట్టు భూ తల్లి కట్టురా, ఇయ్యా పూత పేద మీ సాధన కడతా, అయ్యో వచ్చేటో నీ రాకడ కడతా, ఇయ్యా పోయేటో నీ పోకడ కడతా. చేలో హాని కట్టురా నంద కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, పూత పేద మీ సాధన కడతా, వచ్చేటో నీ రాకడ కడతా, పోయేటో నీ పోకడ కడతా, అయ్యో పోయేటో నీ పోకడ కడతా, ఊడలమ్మ చెల్లమ్మని కడతా, ఊరరాజ పోసమ్మని కడతా, పల్లిచ్చే మైసమ్మని కడతా, గరీబున్న గరి మైసని కడతా, నల్లలున్నా ఎల్లుని కడతా. నేనే మాయలా కారణి, నా పేరే మాయలా కారణి. అయ్యో నమ్ములు కాదు రా కారణి, నా మహిమలు చూడరా కారణి.
పుట్టు పుట్టురా పుట్టు అంటది రామ రామ.
పుట్టు పుట్టురా పుట్టు అంటది రామ రామ. రామ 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 రామ.
రామ రామ.
రామ రామ.
ఓం నమో శివాయ అని అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది ఆ పార్వతమ్మ. పిలగా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.